రాష్ట్ర ప్రథమ పౌరుడు గవర్నర్ కాని రాష్ట్రంలో మొదటి ఓటర్ ఎవరో తెలుసా? మన రాష్ట్ర మొదటి పోలింగ్ కేంద్రం ఎక్కడ ఉందో తెలుసా? ఓటర్ జాబితా ప్రకారం మొట్టమొదట నిలిచిన ఆ నియోజకవర్గం ఏది, ఆ గ్రామం ఏది అన్న అంశాలపై ఓ లుక్కేద్దాం. కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లాలోని సిర్పూర్ నియోజకవర్గం రాష్ట్రంలో మొదటి నియోజకవర్గం. మొదటి పోలింగ్ కేంద్రం కాగజ్ నగర్ మండలంలోని మాలిని గ్రామం. ఫస్ట్ ఓటర్ సుమన్ భాయ్. రాష్ట్రంలోనే మొదటి పోలింగ్ కేంద్రంగా చోటు దక్కించుకున్న ఈ గిరిజన గ్రామం నేటికి సమస్యలతో సతమతమవుతోంది. రాష్ట్రంలోనే ఫస్ట్ ఓటర్ ఆ గ్రామ స్థితిగతులపై ప్రత్యేక కథనం. చుట్టూ ఎత్తైన గుట్టలో దట్టమైన అటవీ ప్రాంతం, సహజత్వంతో మమేకమై ఉన్న ఆ గ్రామమే మాలిని. రాష్ట్ర మొదటి పోలింగ్ కేంద్రం. మొదటి ఓటరు నివాసం ఉంటుంది ఈ గ్రామంలోనే. మొత్తం 423 మంది ఓటర్లు ఉండగా పురుషులు 206, స్త్రీలు 217 మంది. రాష్ట్రంలోని మొదటి పోలింగ్ కేంద్రంగా రివార్డులకెక్కిన ఈ గ్రామంలో సమస్యలు కూడా రికార్డు స్థాయిలోనే పేరుకుపోయాయి. ప్రథమ ఓటరు సుమన్ భాయ్కి కనీసం సొంత ఇల్లు లేదు. అక్కాబావలు కన్నుబాయ్ సోము ఇంట్లో తన కూతురు కవితతో కాలం వెళ్లదీస్తోంది. తొలి ఓటర్ సుమన్ భాయ్ వ్యవసాయ కూలిగా జీవనం సాగిస్తోంది. ఆమె గిరిజన సంక్షేమ పథకాలు సైతం తనకు అందడం లేదని చెబుతోంది. కనీసం బస్సు సౌకర్యం, ప్రాథమిక ఆరోగ్య కేంద్రం కూడా అందుబాటులో లేని దయనీయ స్థితి తొలి పోలింగ్ బూత్ ఏర్పాటు కానున్న మాలిని గ్రామ ప్రజలదే. సిర్పూర్ నుంచి మాలిని వరకు బీటీ రోడ్డు ఉన్న బస్సు సౌకర్యం లేకపోవడం విస్మయాన్ని కలిగిస్తోంది. గ్రామంలో సహజంగా అడవులు విస్తారంగా ఉండటంతో గ్రామస్తులకు పచ్చదన భాగ్యం లభించిన పరిశుభ్రత మాత్రం కానరాని పరిస్థితే తయారైంది. నేటికి రక్షిత మంచినీటి పథకం లేక చేదబావి, చేతి పంపులతోనే గ్రామస్తులు దాహార్తి తీర్చుకుంటున్నారు. అనారోగ్యానికి గురైతే హరి మనే తప్ప మరో గత్యంతరం లేని పరిస్థితి మొదటి ఓటరున్న ఈ గ్రామస్తుల పరిస్థితి. వ్యాధుల బారిన పడితే 40 కిలోమీటర్ల దూరంలోని కాగజ్ నగర్ ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి పోవాల్సిందే తప్ప మరో ప్రత్యామ్నాయం లేదు. అత్యవసర వేళల్లో దేవునిపైనే భారం వేయటం తప్ప మరో గత్యంతరం లేని పరిస్థితి. మాలిని పాఠశాలలో 6 ఏళ్లుగా రెగ్యులర్ ఉపాధ్యాయులు లేక సిఆర్టీలు, విద్యా వాలంటీర్లతో బోధన జరుగుతోంది. తెలంగాణ రాష్ట్రం ఆవిర్భావం తర్వాత ఏర్పాటైన ఓటర్ జాబితాలో తొలి గ్రామంగా రికార్డులకెక్కిన మాలిని గ్రామం పరిస్థితి ఇలా ఉన్నా వచ్చే ఎన్నికల నాటికైనా తన రూపురేఖలను మార్చుకుంటుందో లేదో వేచి చూడాలి.
మొదటి ఓటరుగా తన పేరు జాబితాలో వచ్చినందుకు సంతోషంగా ఉందని సుమన్ భాయ్ తెలిపారు. తాను ఇప్పటి వరకు 6 సార్లు ఓటు హక్కు వినియోగించుకున్నానని వివరించారు. ఓటు హక్కును సద్వినియోగం చేసుకుంటున్న తమ గ్రామంలో సమస్యలు మాత్రం అలాగే తిష్ట వేశాయని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు సుమన్ భాయ్. గిరిజన గ్రామమైన మాలిని గ్రామానికి కనీసం గిరిజన సంక్షేమ అధికారులు వచ్చిన దాఖలాలు లేవని వాపోతున్నారు గ్రామస్తులు. ఓటరు జాబితాలో మొదటి వరుసలో నిలిచిన తమ గ్రామాన్ని పేరుకుపోయిన సమస్యల జాబితాలో కూడా అధికారులు మొదటి వరుసలోనే నిలిపారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు మాలిని ప్రజలు. అయితే రానున్న కాలంలో తమ గ్రామాన్ని అభివృద్ధి జాబితాలో మొదటి స్థానంలో నిలిపే ప్రయత్నం చేయకున్నా కనీసం అభివృద్ధికి ఆమడ దూరంలో ఉన్న గ్రామాల జాబితాలో తొలి స్థానంలో లేకుండా చూడాలని గ్రామస్తులు కోరుతున్నారు.
నా పొరలు సుమన్ బాయి, మా వన్నారు చిన్నమాలి. నాకతే పాటు ఓటు వాత, నాకతే బతంగా చెల్లె వరన రోన్ వంత, నాకు రోన్ చెల్లి, రచ్చ చెల్లి, భూమి చెల్లి, జాగ చెల్లి, బాయిన రోన్ వంతను. నాకు ఇకతే పడితే వాత, నాకు బత అటవాళ్ళు గేసు గీ వాచలే, మళ్ళీ పెరే గీ వాచలే, ఏకొని తించి కొత్తగా వంతాను. అచ్చరే నాకు బత్తాయి బాయ్ ఇకతే పడితే బాగా సందిండా కూడా వాత నన్ను పడుతుంది. నాకు నా పేడితే మరి చెప్తా నన్ను బహానికి నాకు బత్తంగా చెల్లె సుమన్ బాయి నాకు.